స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో భాగంగా ఆత్మకూరు ఆంజనేయ స్వామి గుడి సమీపంలోని మున్సిపల్ డంపింగ్ యార్డ్ను మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి పరిశీలించారు. ప్రతి నెల మూడో శనివారం స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్రలో భాగంగా ఈ వారం క్లీన్ ఎయిర్ థీమ్తో కార్యక్రమాలు నిర్వహించారు. చెత్తరహిత ఆత్మకూరే లక్ష్యమని మంత్రి ఆనం తెలిపారు. ప్లాస్టిక్ నిషేధం, కాలుష్య నివారణ, పరిసరాల పరిశుభ్రతతోనే ఆహ్లాదకరమైన వాతావరణం, స్వచ్ఛమైన గాలి లభ్యమవుతుందని ఆనం తెలియజేశారు.
4 స్లాబులుగా ఉన్న జీఎస్టీని 2 స్లాబులకు తగ్గించడం జరిగిందని దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి అన్నారు. ఆత్మకూరు పట్టణంలో మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి పర్యటించారు. పట్టణ పరిధిలోని డంపింగ్ యార్డును పరిశీలించి సమీపంలో గురుకుల పాఠశాల ఉండడంతో డంపింగ్ యార్డును వేరే ప్రాంతానికి మార్చాలని మంత్రి ఆదేశించారు. నెల్లూరు పాలెం నుండి మున్సిపల్ బస్టాండ్ వరకు జీఎస్టీపై అవగాహన ర్యాలీ నిర్వహించారు. మున్సిపల్ బస్టాండ్ ఆవరణలో కేంద్ర ప్రభుత్వం తగ్గించిన జీఎస్టీపై అవగాహన సభను నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తగ్గించిన జీఎస్టీ వివరాలను ప్రజలకు వివరించారు. జీఎస్టీ పేద మధ్యతరగతి ప్రజలకు చెందాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిర్ణయం తీసుకున్నాయన్నారు. కూటమి పార్టీకి చెందిన ప్రతి కార్యకర్త ప్రతి ఇంటికి వెళ్లి జీఎస్టీ యొక్క ప్రయోజనం ప్రజలకు వివరించాలని అన్నారు. ప్రతి కుటుంబానికి ఈ జీఎస్టీ తగ్గింపు వల్ల సుమారు 15,000 రూపాయల లాభం చేకూరుతుందని, కొన్ని మందులకు సంబంధించి పూర్తిగా జీఎస్టీ ఎత్తివేయడం సంతోషదాయకమని తెలిపారు.
ప్రత్యేకమైన వాతావరణం ఆత్మకూరు నియోజకవర్గంలో అనేక వ్యవస్థలకు సంబంధించిన కార్యక్రమాలు. మొదటగా మున్సిపాలిటీకి సంబంధించినటువంటి స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో పాల్గొన్నాం. ప్రతి మూడవ శనివారం గౌరవ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్కరికి ఇచ్చిన ఆదేశం, ప్రతి మూడవ శనివారం రోజు ఆయా ప్రాంతాలు పర్యటించి ఆ ప్రాంతాల్లో స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని నిర్వహించాలి, మనము భాగస్వాములం కావాలి. ఇది కేవలం అధికార యంత్రాంగం చేసే కార్యక్రమం కాదు, మనం కూడా చేసినప్పుడు అది స్వచ్ఛంద సంస్థలే కాకుండా స్వచ్ఛ సేవకులుగా మనం పనిచేయండి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన పిలుపు మేరకు ఇవాళ మొత్తం ఆంధ్రప్రదేశ్లో స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ భారత్ స్వర్ణాంధ్ర కార్యక్రమాలు నిర్వహించబడుతున్నాయి. అందులో భాగం ఇవాళ మన ఆత్మకూరు మున్సిపాలిటీలో మున్సిపల్ ఏరియాలో ఉన్నటువంటి సేకరించిన చెత్త అంతా ఒక దగ్గర దాన్ని పెట్టడం జరిగింది. ఇవాళ ఆ ప్రాంతం కూడా పట్టణం పెరుగుతూ ఉంది. ఆ డంప్ యార్డ్ ఇప్పుడు టౌన్ లిమిట్స్లోకి వచ్చేస్తూ ఉంది. కాబట్టి ఆ ప్రాంతం నుంచి దాన్ని మార్పు చేయాలి.
దానికి ఒక ప్రత్యేకమైన కార్యాచరణ మున్సిపల్ శాఖ ద్వారా స్వచ్ఛాంధ్రలో తీసుకోవడం జరిగింది. కంపెనీ వాళ్ళు టెండర్లు వేసి వచ్చారు, పెద్ద పెద్ద మెషినరీలు బిగించారు. అక్కడికి వెళ్ళి చూడడం జరిగింది. మున్సిపల్లో అక్కడ సేకరించిన చెత్తని ఆ మిషన్లో వేస్తే మూడు రకాలుగా అది విభజించబడుతూ ఉంది. ముందే ప్లాస్టిక్ని విభజించి ఒక ప్రాంతంలో పెడుతున్నారు. మిషన్లోకి పోయిన తర్వాత ఆ మిషన్లో వచ్చేటువంటి మూడు భాగాల్ని ఒక భాగం అసలు పూర్తిగా ఎందుకు పనికిరాని చెత్తగా ఒక భాగం ఒకవైపు పడిపోతుంది, మరొక వైపు చిన్న చిన్న రాళ్ళు, చిన్న చిన్న గడ్డలు ఉన్నటువంటి దాన్ని మరొక దగ్గర పడుతూ ఉంది. మెత్తగా తయారయ్యేటువంటి ఆ యొక్క కార్యక్రమం మూడు భాగాలు చూడడం జరిగింది. ఇది అంతా కూడా ఇవాళ అక్కడి నుంచి మార్చాలి. ఊరికినే మార్చడం ఎందుకు? ఎవరికైనా ఉపయోగపడే విధంగా దీన్ని మార్పు చేద్దామని రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించి ఈ కార్యక్రమం చేపడితే అందులో వట్టి మట్టిగా వచ్చేదంతా కూడా ఇవాళ మన ఇసుక గ్రావెల్ లాగా మనకి ఎక్కడైనా సరే స్థలాలని పూడ్చాలి అని అంటే లెవలింగ్స్ చేసుకోవాలంటే ఆ మట్టి ఉపయోగపడుతుంది.
వరకు జరిగిన ప్రతి జిఎస్టి కౌన్సిల్ సమావేశంలో, జిఎస్టి కౌన్సిల్లో కేంద్ర ఆర్థిక మంత్రి, ప్రతి రాష్ట్ర ఆర్థిక మంత్రులు ఉంటారు. ప్రతి నిర్ణయము ఏకగ్రీవంగా తీసుకున్నారు. ఎక్కడా కూడా డిసెంట్ లేదు, ఎక్కడా వ్యతిరేకత లేదు. ఇప్పటి వరకు జరిగిన ప్రతి నిర్ణయము ఏకగ్రీవమే. ఇది ప్రజాస్వామ్యంలో ఒక అద్భుతమైన ప్రయోగంగా మనం భావించవలసి ఉంటుంది. కాబట్టి ఎందుకు ప్రభుత్వం ఈ కార్యక్రమాలు ఈరోజు రామనారాయణ గారు చాలా కార్యక్రమాలు పాల్గొంటూ వచ్చి ఈరోజు ఈ యొక్క జిఎస్టి అవగాహన సదస్సులు ఎందుకంటే ప్రభుత్వాలు ప్రజలకు మేలు చేయడమే కాదు, ఆ విషయాన్ని ప్రజలకు తెలియజేయాలి. ఏ విధంగా ప్రభుత్వాలు ప్రజల కోసం పనిచేస్తుంది అనేది ప్రజలకు తెలిస్తే ప్రజల్లో ఉండే వివిధ వర్గాల వాళ్ళు, వినియోగదారులు ఆ యొక్క వెసులుబాటును ఉపయోగించుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా జిఎస్టి సమావేశాలు నిర్వహిస్తున్నారు. ఈరోజు మన ఆత్మకూరు నియోజకవర్గ కేంద్రంగా కూడా పెద్ద ఎత్తున ఈరోజు జిఎస్టి అవగాహన సదస్సు కల్పించడం కోసం ప్రత్యేకంగా మంత్రి గారు ఇంత పెద్ద కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు వారిని నేను హృదయపూర్వకంగా అభినందిస్తూ, అదే సమయంలో అధికారులు కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొని ప్రజల కోసం, ప్రజలు ఏ విధంగా ఈ ట్యాక్స్ బెనిఫిట్స్ ఏ విధంగా పొందగలరు, ఈరోజు హెల్త్ ఇన్సూరెన్స్ కానివ్వండి, ప్రత్యేకంగా విద్యారంగంలో కొన్ని వీటి మీద అసలు జీరో ట్యాక్స్, పుస్తకాలు, నోట్బుక్, నోట్ బుక్స్, పెన్సిల్స్ చిన్న విద్యార్థులకు పనికొచ్చేది. కాబట్టి ఇవన్నీ కూడా అగ్రికల్చర్ కానివ్వండి, విద్యకు కానివ్వండి, పెద్ద ఎత్తున ఊతం ఇచ్చే విధంగా, ఒక పెద్ద ఎత్తున లబ్ధి చేకూరే విధంగా ఈ రోజు కేంద్రం తీసుకొచ్చిన జిఎస్టీని మనం పెద్ద ఎత్తున వినియోగించుకుంటాం.
దేశం ఒకే పన్ను అనే ఒక రీఫార్మ్ ని కేంద్ర ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. అప్పుడు 5%, 12%, 18%, 28% అనే 4 రకాల స్లాబుల్ని తీసుకురావడం జరిగింది. వాటిని మళ్ళీ GST 2.0 అనే పేరుతో దాదాపుగా కేవలం 2 స్లాబులకి సంబంధించిన పన్నులు మాత్రమే ఇప్పుడు ప్రజలందరికీ అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. దయచేసి ప్రజలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాను. ఇక ఇప్పటికీ కూడా పాత GST రేట్లు ఏవైనా ఉన్నట్లయితే అధికారుల దృష్టికి తీసుకురావాలని ఈ సభాముఖంగా మీ అందరినీ కోరుతున్నాను.